జనవరి పంతొమ్మిది యోహాను సువార్త ఒకటవ అధ్యాయము నలభై నాలుగు నుండి యాభై ఒకటి వచనములు. ఈ వచనాల్లో ఫిలిప్పు నతానియేలుకు ఇచ్చిన మంచి సలహాను గమనిద్దాం. ఫిలిప్పు తనతో చెప్పిన రక్షకుడి గురించి నతానియేలు మనసు నిండా ఎన్నో సందేహాలున్నాయి. నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అని అతడన్నాడు. అందుకు ఫిలిప్పు సమాధానం ఏంటి? వచ్చి చూడు అన్నాడు. ఇంతకంటే తెలివైన సలహా ఇంకేదైనా ఉంటుందా అంటే అసాధ్యమనే చెప్పాలి. నతానియేలు అపనమ్మికను ఫిలిప్పు గద్దించి ఉంటే అనేక దినాలు అతడు వెనుకడుగు వేసి తనను తాను సమర్థించుకునేలా చేసేవాడు. అతనితో తర్కించడానికి ప్రయత్నించి ఉంటే బహుశా అందులో అతడు విఫలమయ్యేవాడు, లేక అతని సందేహాలను నిజం చేసిన వాడయ్యేవాడు. తనే వచ్చి స్వయంగా విషయాన్ని రుజువుపరుచుకోమని ఆహ్వానించడం ద్వారా అతడు స్థిరంగా నమ్మిన సత్యంపై అతని పూర్తి నమ్మకాన్ని, దాన్ని పరీక్షించి రుజువుపరచడానికి అతని సుముఖతను చూపించాడు. దాని ఫలితం ఫిలిప్పు మాటల్లోని వివేచనను, జ్ఞానాన్ని చూపెడుతున్నాయి. నతానియేలుకు క్రీస్తుతో ఏర్పడ్డ ఆ తొలి పరిచయం వచ్చి చూడుమని అతనికి ఇచ్చిన సూటి అయిన ఆహ్వానం వలననే. మనల్ని మనం నిజమైన క్రైస్తవులుగా పిలుచుకుంటుంటే ఫిలిప్పు నతానియేలుతో వ్యవహరించిన విధంగా మనం ప్రజల ఆత్మల విషయమై వారితో వ్యవహరించేటప్పుడు ఎన్నడూ భయపడకూడదు. మన భక్తికి రుజువు చూపించడానికి వాళ్ళని ధైర్యంగా ఆహ్వానిద్దాం. వాళ్ళంతటి వాళ్ళు ప్రయత్నించి చూస్తే తప్ప దాని నిజమైన విలువను తెలుసుకోలేరని వాళ్లకు ధైర్యంగా చెబుదాం. ప్రాణమున్న క్రైస్తవ్యం ప్రతి విధమైన విచారణను చేపట్టడానికి అనుమతిస్తుందని వాళ్లకు భరోసా ఇద్దాం. దానిలో ఎలాంటి రహస్యాలు లేవు. అది దాచిపెట్టడానికి ఏమీ లేదు. కేవలం దాని విశ్వాసం, ఆచరణల గురించి తెలియదు కాబట్టే కొందరు వాటి గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. శత్రువులు తమకు పరిచయం లేని సంగతులు గురించే చెడుగా మాట్లాడుతున్నారు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నది, ఏది ఏది నిర్ధారిస్తున్నది వాళ్లకు అర్థం కాదు. ఫిలిప్పు తరహా వ్యవహారమే మంచి చేయడానికి ఒక ప్రధానమైన విధానమని నిశ్చయంగా చెప్పవచ్చు. తర్కం, వాదనల ద్వారా కదిలించబడ్డవారు బహు తక్కువ మందే ఉన్నారని చెప్పవచ్చు. ఇక భయంతో పశ్చాత్తాపపడ్డవారు మరీ తక్కువ మంది ఉంటారు. ఆత్మలకు అధికమైన మేలు చేసే వ్యక్తి ఎవరంటే తన స్నేహితుల వద్దకు వెళ్ళి, నేను ఒక రక్షకుణ్ణి కనుగొన్నాను, వచ్చి ఆయన్ని చూడండి అని చెప్పేవాడే. ధ్యానం కోసం ఒక అవిశ్వాసితో వాదనలో నెగ్గడం కొన్నిసార్లు మనకి ఎంతో గొప్ప తృప్తినిస్తుంది. అయితే ఆ వ్యక్తిని గెలవడం గురించే మనము ఎక్కువగా ఆలోచించాలి. దేవుడు మిమ్మను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.